అందరికీ నమస్కారం. డివోషన్ ఛానల్లో పెడుతున్నా. గురువుగా గరికపాటి, అక్కగా ఈమె, తను ఎవరో నాకు తెలియదండి, అన్నగా శివాజీ, జర్నలిస్ట్ నేను. మేము నలుగురు కరెక్ట్గా ఉన్నాము అని చెప్పేసి అన్న. మరి మీరు అన్నట్టుగా అన్నాను, లేదంటే సిస్టమ్ ఏంటన్నట్టుగా అన్నాను కదా. ఫస్ట్ గరికపాటి గారి వీడియో చూడండి. నెక్స్ట్ ఆ స్త్రీ ఉంది కదా, ఓ పని చేస్తాను, నేను చెప్పాల్సిన కొన్ని పాయింట్స్ చెప్తాను, వెనకాల ఆ స్త్రీ వీడియోని అటాచ్ చేస్తున్నాను, ఓకేనా? తర్వాత గరికపాటి గారి వీడియో పెడతాను, గరికపాటి గారి వీడియో తర్వాత శివాజీ వీడియో పెడతాను, ఓకేనా? ఇందులో గరికపాటి గారు కానీ శివాజీ కానీ ఎక్కడన్నా ఒకటి రెండు పదాలు తేడాగా వాడిన, శివాజీ అయితే మన పాడు వాడిన పదం కొంచెం గట్టిగానే ఉంది, దారుణంగా క్షమాపణ చెప్పేశాడు, అయిపోయింది. ఇందులో శివాజీ ఓ అన్నగా, అమ్మా బయటకు వెళ్తున్నప్పుడు జాగ్రత్త అమ్మా, మొగాలనే అన్నాడు. ఏమని? ఎదవలమ్మా, సైకోలమ్మా, కామ పిశాచలమ్మా, జాగ్రత్త అమ్మా అన్నాడు. నిండుగా బట్ట కట్టుకుని వెళ్ళండి అమ్మా, ఇబ్బంది పడకమ్మా, ఇబ్బంది పడకండమ్మా, అందమంటే ప్రకృతి, ప్రకృతి అంటే మీరమ్మా, నిండుగా ఉండాలమ్మా అన్నాడు. తప్పేమిలా అన్నగా చెప్పాడు. పదం నోరు జారాడు, ఏం మాట్లాడావన్నా అన్నారు. అయ్యో తప్పు అయిపోయిందని క్షమాపణ కూడా చెప్పేశాడు. బాధ్యతగానే ఉన్నాడు. వెనకాల ఆ అమ్మాయి ఏం చేస్తుంది? మొన్న కానీ the girl friend మూవీలో కానీ బుద్ధి బుర్ర జ్ఞానం లేకుండా చున్నీ తీసేసి ఇదే ఫ్రీడమ్ అంటూ ఉంటే ఆ దరిద్రుడు రాహుల్ రవీంద్ర దగ్గర తీసుకుని హగ్గిచ్చి వావు శభాష్ మెచ్చుకున్నాడు. అలా కాదు, ఈమె ఒక అక్కగా ఈమె చెప్తుంది చూడండి. ఒక ఆడపిల్ల చూడీదారు వేసుకుంది, పైన చున్నీ ఎలా వేసుకోవాలి ఆమె చూపిస్తుంది. I support her. ఒక అక్కగా తను చూపిస్తుంది మనకి, తన చెల్లెళ్ళకు చూపిస్తుంది. బాధ్యతగా ఉన్నారు కదా శివాజీ, బాధ్యతగా ఉన్నాడు కదా. ఇప్పుడు గరికపాటి గారి వీడియో పెడతాను. అవునన్నా కాదన్నా గరికపాటి గారు కొంచెం చమత్కారం, కొంచెం ఆవేశం, కొన్నిసార్లు కొంచెం గిచ్చినట్టు మాట్లాడతాడు. ఓపెన్గానే ఆయన ఒక మాట అన్నాడు, రండి నా మీద ఎవరన్నా కేసేస్తారా, లేదు నాతో ఎవరన్నా డిబేట్ పెడితే పెట్టుకోండి, నేను కరెక్ట్గానే మాట్లాడా అన్నాడు. ఈరోజు శివాజీకి ఎవరైతే నోటీసులు ఇచ్చారో గరికపాటి గారు ఆల్రెడీ నోటీసులు ఇవ్వండి, ఆయన రెడీగా ఉన్నాడు. మరి పెద్ద మనిషితో ఓ గురువుగా చెప్పాడు, సమాజానికి సంబంధించి కట్టు బొట్టు ఆచారం వ్యవహారం సంప్రదాయం మొత్తం చెప్పాడు. ఫ్రీడమ్ను ఎక్కడ కూడా ఆయన కాదనట్లా, అంత ఫ్రీడము ఉండాలి లేడీస్కి అంటున్నారు. బట్ ఎక్కడ ఏ రకంగా? ఒక్క ముక్క చెప్పి నేను క్లోజ్ చేస్తాను, తర్వాత గరికపాటి గారి వీడియో, తర్వాత శివాజీ వీడియో పెడతాను. అది రాత్రి పది దాటింది, ఒక అమ్మాయి నడుచుకుంటూ వస్తుంది. ఈలోపు ఒక బస్ స్టాప్ ఉంది. రాత్రి పది దాటిన తర్వాత ఆ బస్ స్టాప్ దగ్గర వేశ్యలు, ప్రాస్టిట్యూట్స్ ఉంటారు. వాళ్ళు విటులు వస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోతారు. ఆ విషయం ఈ అమ్మాయికి తెలియదు. ఓకే, కొత్తగా ఉంది, ఆ అమ్మాయితో కూడా అమ్మాయి బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. సరే వాళ్ళు నించొని ఉన్నారు. ఇంతలో వేరే వాళ్ళు వస్తున్నారు, ఎకిలితనంగా చూస్తున్నారు, చేస్తున్నారు.
దాన్ని ఎవరైనా తెలిసిన వాడు, అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఉన్నారు, అవతల ఏమైనా తేడాగా ఉన్నారు, వీళ్ళకి తెలియదు అనుకుంటా అని చెప్పి దగ్గరకు వచ్చి ఏంటమ్మా టైం అంటే ఎక్కడ ఉన్నారు, వెళ్ళిపోండి ఎక్కడి నుంచి అని అన్నాడు అనుకుందాం. అప్పుడు నువ్వెవడు నా చూడటానికి అని అంటారా, లేకపోతే వెళ్ళిపోయేటువంటి బస్ స్టాప్ కదా అని చెప్పేసి అడుగుతారా? బస్ స్టాప్ అని అంటారు. అప్పుడు అతను చెప్తాడు బస్ స్టాప్ అనమ్మా, బట్ ఇక్కడ ప్రాస్టిట్యూట్స్ అమ్మ ఉండేది, మీరు వద్దాం వెళ్ళిపోండి, మూసుకొని వెళ్ళరని చెప్పేసి అంటారా? వాడిని సలహా చెప్పొచ్చు పోరా ఎదవని అంటారా? లేదంటే ప్రాస్టిట్యూట్స్ ఇక్కడ ఎందుకు ఉంటారు, పోలీసులు ఏం పీకుతున్నారని చెప్పేసి అంటారా? నిర్భయకి సంబంధించి ఎవరో ఇందాక కామెంట్ నిజం అబద్ధం నాకు తెలియదు. వాళ్ళు ఏమన్నారంటే నిర్భయ ఆ రోజు ఢిల్లీలో ఎక్కడైతే ఏ బస్ పాయింట్లో అయితే లేకపోతే ఏ పాయింట్ దగ్గర అయితే బస్సు ఎక్కిందో వాస్తవానికి ఆ పాయింట్లో ఆ టైంలో ఉండేది వేషలు. పాపం ఆ విషయం ఆమె బాయ్ ఫ్రెండ్ కూడా తెలియదు, ఆ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ తనకు తెలియదు. వాళ్ళు బస్సు ఎక్కగానే ఇంకా ఆ టైంలో ఈ పాయింట్లో ఎక్కారంటే వీళ్ళు కూడా అదే టైప్ అని చెప్పేసి అలా రకం చేశారు. ఘోరం అది, నో డౌట్. వాళ్ళని చంపాల్సిందే చంపేశారు, హత్య ఉరిశిక్ష చేసేశారు. బట్ ఆ రోజు టైం కాని టైం అది, అండ్ ఆ ప్లేస్ కూడా ఉండకూడని ప్లేస్ అది, దానివల్ల ఇన్సిడెంట్ లేదా జరిగేది కాదండి అని అన్నాడు. నిజంగా నాకు తెలియదు, అతనైతే చెప్పాడు, మరి ఎవరు కామెంట్ పెట్టారు. సో నేను అదే అంటున్నా, శివాజీ కూడా ఈరోజు చెప్పింది అదేగా, గరికపాటి గారు కూడా చెప్పింది అదే కదా. గుడి, బడి, మడి, నాన్న, తమ్ముడు, భార్య, లవరు, భర్త ఉంటే కదా సిస్టమ్ పద్ధతులు. ఇప్పుడు కూడా ఇంకా వంక పెట్టేవాళ్ళు గరికపాటి మీద కేసులు ఉంటే సంతోషం రండి, ఎందుకంటే ఆయన గురుస్థానంలో ఉన్నాడు అండ్ ఆయన అంటే ఒక గౌరవనీయ సమాజానికి ఉంది కాబట్టి, ఆయనకు పొలిటీషియన్స్ సమాజంలో అందరూ సపోర్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన అంటున్నాడు, నేను గురుస్థానంలో ఉన్నాను, నేను చెప్పాల్సింది చెప్పా, రండి ఎవరు వస్తారు రండి, నా మీద కేసు వేస్తారు రండి అంటున్నాడు కదా. చూడండి, ఆ తర్వాత నేను ఒక జర్నలిస్ట్ ఉన్నది విషయాన్ని చెప్తూనే, తప్పేంటి ఒప్పేంటి అని చెప్తూనే మీ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటేనే అప్లోడ్ చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా. మిగతా వాళ్ళకి నాకు కూడా మీరు తేడా కూడా చూసుకోవచ్చు. నేను యాడ్స్ ప్లే చేయను, యాడ్స్ తీసుకోను, అండ్ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పను. ఎప్పుడన్నా నా వల్ల పొరపాటు జరిగితే ఆ వీడియో తీసిన సందర్భాలు ఉన్నాయి, తప్పు సరిగ్గా సందర్భాలు ఉన్నాయి, నా తప్పేమీ లేకుండా పిచ్చి పిచ్చి ఎవడో వాడినా సరే నేను పట్టించుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. ఎవడెవడో చేసుకుంటా పోయినా సరే సరే నేను వదిలేశాను. సో అంతిమంగా రాజకీయమైన, నాలెడ్జ్ రిలేటెడ్ అయినా, పొలిటికల్ రిలేటెడ్ అయినా, ఏదైనా సరే క్రైమ్ రిలేటెడ్ అయినా అన్నిటి కూడా సవ్యంగా ఒక జర్నలిస్ట్గా మీకు ఇన్ టైంలో అన్ని ఇవ్వాల్సిన ఇస్తూనే ఉన్నా, నా డ్యూటీ నేను చేస్తూనే ఉన్నా. ఓకే, సో ఇప్పుడు అంతిమంగా కింద కామెంట్లు మీరు తెలియచేయండి. గరికపాటి గారు గురువుగా రైటా కాదా, ఆమె అక్కగా రైటా కాదా, అన్నగా రైటా కాదా, గురువుగా అయినా అన్నగైనా అక్కగైనా జర్నలిస్ట్గా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు మేము చేస్తే సరిదిద్దుకుంటామా లేదా కింద కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ గరికపాటి గారిది శివాజీ వీడియో పెడుతున్నాను. గరికపాటి గారి మీద మరి ఉమెన్ కమిషన్ కేసులు వేస్తారో అనసూయ కేసు వేసిద్దో చూద్దాం. ఎందుకంటే శివాజీ ఏవైతే చెప్పాడో దానికి వందంతలు స్ట్రాంగ్గా చెప్పాడు గరికపాటి.
మనమేమో శుభ్రంగా అవయవాలు విప్పుకుని ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ, పైగా ఇక్కడ మంచి ఈ ఖాళీలు కనపడేలాగా ఇంకాస్త కటింగులు చేయించుకుని ఇల్లాళ్ళండి. పెళ్ళైన వాళ్ళు వీళ్ళ దుంపదగా పెళ్ళైన వాళ్ళు, నలభై ఏళ్ళ వాళ్ళు.
ముందేమో పావు కటింగ్, వెనకాల అర కటింగ్. ఎవరికి ప్రదర్శనలు? సమాజాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మన పద్ధతి మనం మార్చుకోవద్దా? ఈ మాట ఎవరన్నా చెబితే నేరస్తులా? మీ మీద పడి కరిచేయడం ఆడవాళ్ళు. నన్ను గర్వను చూస్తాను నేను. ఆలోచన చేయాలి, కనీసం ఏం చేస్తున్నాం, ఏ ఎలా బతుకుతున్నాం, సమాజం ఎలా ఉంది, దాన్ని బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అతి ప్రాచీనమైన వాదన ఎంత తప్పు, ఈ అతి నవీనమైన వాదన కూడా అంతే తప్పు. అసలు మన భారతీయ సంస్కృతి సమన్వయ సంస్కృతి. మంచి చెడ్డ ఏమిటో గీత గీసి విచక్షణ చేసి తెలుసుకోవడం. ఒక చిన్న గీత ఉంటుందని చాలా స్వల్పమైన రేఖ లాంటిది, ఆ శృంగారానికి అశ్లీలానికి మధ్యలో ఆ గీత చెరిగిపోతే అశ్లీలమైపోతుంది.
దయచేసి ఇంకో విషయం చెబుతున్నా, అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా. అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు, కానీ దేద్రముండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా, బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల, అనలేము. అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు. స్త్రీ అంటే ప్రకృతి, ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది. ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది. అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది, ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ. అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది, రష్మిక, చాలామంది అమ్మాయిలు ఉన్నారు. వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం. గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాలా, ఇంతవరకు ఉంటే పర్లా, అది ఇక్కడికి రాకూడదు. నేనేవాళ్ళే కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున పెద్ద పెద్ద వాళ్ళంతా బయలుదేరతారు, మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ అనేది అదృష్టం, ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు. మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్దంటే మన వేష భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది. అందులో ప్రపంచం ప్రపంచ వేదికల మీదైనా సరే చీర కట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి. Thank you, thank you so much.